అందరికీ నమస్కారాలు. నిన్న పార్లమెంట్లో వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈనాడు గ్రూప్ సంస్థలైనటువంటి మార్గదర్శి సంస్థ డిపాజిటర్లను మోసం చేసిందని, అదొక పెద్ద కుంభకోణాలు ఒకటని చెప్పి కొన్ని అసత్యాలు మాట్లాడి దానిపైన కేంద్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రయోజనాలను, రాష్ట్ర సమస్యలను పక్కన పెట్టి ఒక మీడియా గ్రూప్ సంబంధించినటువంటి ఒక విశ్వసనీయత కలిగినటువంటి మార్గదర్శి సంస్థ పైన ఇలాంటి ఆరోపణలు చేయడం, అది పార్లమెంట్లో ఆరోపించి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుని డిమాండ్ చేయాలని చెప్పడం తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే పార్లమెంట్లో మార్గదర్శి సంస్థ దానికి తగినటువంటి వివరణ ఇచ్చుకునే అవకాశం కూడా లేదు. మార్గదర్శి సంస్థకు ప్రజలు విశ్వసనీయత ఉంది. డిపాజిట్దారుల సొమ్మును ఇప్పటికే కూడా 99% వారు తిరిగి చెల్లించేశారు. మిగిలిన 1% కూడా ఎస్క్రో ఖాతాలో పెట్టారు. దీనిపైన గౌరవ హైకోర్టులో, సుప్రీంకోర్టులో కూడా వారు వివరణ ఇచ్చారు. వారి వివరణను ఇటు డిపాజిట్దారులు అదేవిధంగా కోర్టులు కూడా స్వీకరించాయి. ఎవరు కూడా మార్గదర్శి పైన ఫిర్యాదు చేయలేదు. ప్రభుత్వం బలవంతం చేసినా కూడా గత ప్రభుత్వం ఎవరు ముందుకు రాని పరిస్థితి. దాన్ని బట్టి ఆ సంస్థకు ఉన్నటువంటి విశ్వసనీయత తెలుస్తుంది. అయితే ఎందుకు నిన్న ఆయన సడన్గా మార్గదర్శి పైన అంత స్థాయిలో విరిచిపడ్డారో ఒకసారి ఆలోచన చేసినప్పుడు, రాష్ట్రంలో ఒక విశ్వసనీయత కలిగినటువంటి పత్రిక ఈనాడు, అదేవిధంగా ఇతర కొన్ని పత్రికలు కూడా గత కొన్ని నెలలుగా గత ప్రభుత్వ హయాంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి, అదేవిధంగా మిథున్ రెడ్డి గారి యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి భూములకు సంబంధించి ముఖ్యంగా అటవీ భూములు కానీ, అదేవిధంగా ప్రభుత్వ పేదల భూములు ఆక్రమణకు సంబంధించి, ఖనిజాలకు సంబంధించి ఇసుక, మైన్స్, మద్యం ఇలాంటి వాటిల్లో వారు చేసే కొన్ని అక్రమాల గురించి ఆధారాలతో ఒక విశ్లేషణతో కథనాలు వస్తున్నాయి. ఈనాడులో వార్త వస్తే ప్రజలు నమ్మే పరిస్థితి ఉంది. దీనిపైన వరుసగా కథనాలు రావడం, అవన్నీ కూడా ప్రజల దృష్టికి పోవడం, ప్రజలు కూడా ఈనాడులో వచ్చిన వార్తలన్నీ కూడా నిజం ఉంటాయి అని చెప్పి నమ్మే పరిస్థితి రావడంతో మరి మిథున్ రెడ్డి గారు ఈరోజు దీనిపైన కక్షగట్టి మరి పార్లమెంట్లో దీన్ని లేవదీశారు. ఇది మంచి సాంప్రదాయం కాదు. వచ్చేటువంటి వార్తలు వాస్తవాలు ఉంటే అంగీకరించాలి, లేదంటే వివరణలు ఇచ్చుకోవాలి తప్ప వార్తలు తమకు వ్యతిరేకంగా వస్తున్నాయని చెప్పి కక్షగట్టి మరి సంస్థలపైన దాడి చేయడం అనేది మంచిది కాదని కూడా ఈ సందర్భం తెలియజేసుకుంటూ, ఇప్పటికే కూడా ప్రభుత్వం దీనిపైన జాయింట్ యాక్షన్ కమిటీ కూడా ఈ భూములపైన వేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వం వాస్తవాలన్నీ కూడా వెలుగులో తీసుకొచ్చి చర్యలు తీసుకునేటువంటి దానికి ఆస్కారం ఉంది. ప్రభుత్వం చర్యలు ప్రారంభిస్తే కక్ష సాధింపు చర్యలు అంటారు. చంద్రబాబు నాయుడు గారి కక్ష సాధింపులు తీసుకునేటువంటి నైజం కాదు. మీరు ప్రజలంతా అనుకుంటున్నారు ఎందుకు కూటమి ప్రభుత్వం ఇంత తాత్సారం చేస్తుందని కూడా. అయితే ఆరోపణలన్నిటిపైన కూడా సాక్ష్యాధారాలు సేకరించి అదేవిధంగా వాస్తవాలు ఏమిటో వెలుగు తీసుకొచ్చి ఒకవేళ అందులో తప్పులుంటే చర్యలు తీసుకుంటారు, అందులో ఎలాంటి అనుమానం కూడా లేదు. కానీ తమకు వ్యతిరేకంగా వార్తలు వస్తున్నాయని చెప్పి మీడియా సంస్థలపైన వాటికి సంబంధించిన సంస్థలపైన దాడి చేయడం అనేది మంచి సాంప్రదాయంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా తిరుమల కల్తీ లడ్డు వ్యవహారం బయట వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో సహా వైకాపా నాయకులంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి పైన దాడి చేయడం జరిగింది. మాటల దాడి, డైవర్షన్ పాలిటిక్స్ చూస్తున్నారు, భక్తుల మనోభావాలను దెబ్బతీశారు, తిరుమల లడ్డు అంటేనే భయపడే పరిస్థితి తీసుకొచ్చేశారని చెప్పి కూడా రకరకాలుగా మాట్లాడారు. దీనిపైన గౌరవ సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళడం, గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇస్తూ సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో ఒక దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేయడం, అందులో నిజాయితీ కలిగిన అధికారులను నియమించడం, ఆ దర్యాప్తు సంస్థ దర్యాప్తును ప్రారంభించడం, దర్యాప్తులో భాగంగా ఏఆర్, బోలే బాబా, వైష్ణవి డైరీల కార్యాలయాలతో పాటు సంబంధిత వ్యక్తుల ఇళ్లలో కూడా క్షుణ్ణంగా నిర్వహించిన సోదాల్లో తిరుమల నెయ్యిలో కల్తీ జరిగినట్టుగా స్పష్టమైన ఆధారాలు రావడంతో ఆ నలుగురు కూడా అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచడం, గౌరవ కోర్టు కూడా వారికి రిమాండ్ పెంచడం జరిగింది. అంటే ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా కూటమి నాయకులు చెప్పినటువంటి విషయాలు వాస్తవాలని ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. గత వైకాపా పాలనలో రాష్ట్రం సుమారుగా 300 పైగా దేవాలయాలపైన దాడులు జరిగాయి, విగ్రహాల ధ్వంసాలు జరిగాయి, టీటీడీలో అన్య మతస్థుల నియామకం జరిగింది, బస్సు టికెట్లపైన కూడా అన్య మత ప్రచారం చేశారు, కొండపైన అన్యమత గుర్తు, టీటీడీ వెబ్సైట్లలో అన్యమత బోధనలు, ఇలాంటి అనేక రకాలుగా భక్తుల మనోభావాలు దెబ్బతీసేటువంటి చర్యలు చేశారు. అప్పుడు వసతి, అద్దె, టోలు, ప్రసాదం ధరలను కూడా అనేక గోల్మాల్ చేశారు. ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. ఏమైనా కూడా తిరుమల పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత అందరికీ ఉంది. ఆ రోజు నెయ్యిలో కల్తీ జరిగిందని దానికి ఈరోజు నిదర్శనం ఈ ఆధారాలతో సహా నలుగురు నిందితులు అరెస్ట్ కావడాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా కూడా వైకాపా నాయకులు వాస్తవాలను అంగీకరించండి. శ్రీవారితో ఆటలాడుకున్న వాళ్ళు కానీ, కొండపైన అక్రమాలు పాల్పడిన వాళ్ళు వాళ్ళ గతి అదో గతి అనేది గత చరిత్రలో మనం చూసాం, మళ్ళీ చూడబోతున్నాం కూడా. ఎవరైనా తిరుమల తిరుపతి దేవస్థానంతో చెలగాటమాడితే, దేవుడితో తప్పులు చేసినా దేవుడి ముందు దేవుడితో చెలగాటమాడితే మాత్రం వారికి శిక్ష తప్పదనే విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలి.